Welcome to Rajaneethi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు రిలీఫ్ ఇచ్చింది. అదే సమయంలో తెలంగాణ బీజేపీకి షాక్ ఇచ్చింది. సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన ఈ కేసు ఏంటంటే, 2024 లోక్సభ ఎన్నికల సందర్భంగా కొత్తగూడెంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో revanth reddy గారు మాట్లాడుతూ బీజేపీ మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈసారి రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఆరోపించారు ఆయన. ఈ వ్యాఖ్యలను బీజేపీ తీవ్రంగా ఖండించింది, అభ్యంతరం వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి revanth reddy తప్పుడు ప్రచారం చేస్తున్నారు, తమ పార్టీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా మాట్లాడారని revanth reddy మీద పరువు నష్టం కేసు పెట్టారు. కాసం వెంకటేశ్వర్లు అనే బీజేపీ నాయకుడు ప్రజాప్రతినిధుల కోర్టులో ఫిర్యాదు చేశాడు. ప్రజాప్రతినిధుల కోర్టు దీన్ని విచారణకు స్వీకరించింది. అయితే revanth reddy ఈ ఫిర్యాదును కొట్టేయాలని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కొట్టేసింది, రేవంత్ రెడ్డికి అనుకూలంగా తీర్పిచ్చింది. ఎన్నికల సమయంలో చేసే ప్రసంగాలు పరువు నష్టం ప్రసంగాలుగా చూడకూడదంటూ హైకోర్టు కొట్టేసింది. దాని మీద కాసం వెంకటేశ్వర్లు సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు సీజే ధర్మాసనం ఈ కేసును విచారించింది. చీఫ్ జస్టిస్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం ఈ కేసును విచారించి పిటిషన్ను కొట్టేస్తూ తీర్పు చెప్పారు. ఈ సందర్భంగా సీజే గవాయ్ గారు పిటిషనర్ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ రాజకీయ యుద్ధాలకు కోర్టులను మైదానాలుగా వాడొద్దు, మైదానాలుగా మార్చొద్దని హెచ్చరించారు. అదే సమయంలో వాదన కొనసాగించిన పిటిషనర్ తరపు న్యాయవాదిని తీవ్రంగా హెచ్చరించింది. 10 లక్షల రూపాయలు జరిమానా విధించాల్సి ఉంటుందని ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆయన తన వాదనలు విరమించుకున్నారు. మొత్తానికి సుప్రీంకోర్టు తీర్పు రేవంత్ రెడ్డికి రిలీఫ్ అని చెప్పాలి.
Like, share and subscribe to Rajaneethi channel.